హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఈ vlog వచ్చేసి నేను Sankranti and Kanuma two days vlog అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అడుగుతున్నారు కదా, మీరు అడిగినట్టుగానే ఈరోజు వీడియో అయితే షూట్ చేశాను. చూసాక ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మేమైతే ఇది సంక్రాంతి ముందు రోజు అంటే భోగి రోజు నైట్ అనమాట. పిల్లలకి భోగిపళ్ళు పోసేసిన తర్వాత ఇక్కడ గుమ్మంలో అయితే బన్నీ నేను కలిసి ముగ్గులు అయితే వేసామండి. సో మాకు ముగ్గు స్టార్ట్ చేసేటప్పటికే బాగా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే మేము భోగిపళ్ళు పిల్లలకి పోసి ఇదంతా అయ్యేసరికి నైన్ నైన్ థర్టీ అయిన తర్వాత భోజనం చేసి ఇంకా పిల్లలు తిన్నాక మేమైతే ముగ్గు వేయడానికి బయటకు వచ్చామన్నమాట. ఇంకా అప్పుడు మొదలెట్టిన మాకు నైట్ అయితే ఒంటి గంటన్నర అలా అయిపోయిందండి. అంటే లేట్గా మొదలు పెట్టామన్నమాట. ట్వెల్వ్ లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయ్యాక మొదలు పెట్టాం ముగ్గు. ఇంకా మెల్లగా కలర్ అన్నీ వేసేసరికి అలా ఆ టైం పట్టింది. పైన అయితే మెరుపులు వేసేసాము. ముగ్గు అయితే ఇలా ఉందండి. మా ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఇది నెక్స్ట్ డే అండి, తెల్లారిపోయింది, సంక్రాంతి అనమాట. సంక్రాంతి రోజు ఇంకా మధ్యాహ్నం భోజనాల టైం దగ్గర నుండి వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశానండి. అమ్మ అయితే ఈరోజు చక్కెర పొంగల్ చేసింది అనమాట. స్వీట్ ఏం చేయనంటే చక్కెర పొంగల్ చేయమన్నాను నేను, చాలా డేస్ అయిపోయింది కదా. ఇంకా చక్కెర పొంగల్ చేసింది. టేస్ట్ మాత్రం చక్కెర పొంగలి చాలా చాలా బాగా వచ్చిందండి. చెప్పాను కదా నేను అన్ని రకాల స్వీట్స్ తినను, బట్ కొన్ని కొన్ని చక్కెర పొంగల్ కూడా అందరూ చేస్తే తిననండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్లో చేస్తూ ఉంటారు. సో ఈరోజు అయితే మాత్రం ఇది చాలా బాగుంది. అండ్ పులిహార, అలాగే అప్పడాలు, వడియాలు, పప్పు, అలాగే దొండకాయ కారం పెట్టిన కర్రీ అనమాట. సో ఈరోజు సంక్రాంతి రోజు అయితే ఇవి స్పెషల్స్. ఏం పండగలో ఏమో కానీ నిజంగా ఫుడ్ తినేసరికి ఫుల్గా స్టమక్ అప్సెట్ అయిపోయినట్టు అయిపోతుందండి. ఇంకా తినడమే పనే కదా, తినడమే పని కదా, ఇంకా అలా ఉందన్నమాట. సో అమ్మ అయితే నా కోసం ఇక్కడ ఒక బ్లౌజ్ కుడుతుందండి. ఇది పండగకి వేసుకోవడానికని ఏం కాదు, నార్మల్గా అయితే కుడుతుందనమాట. మళ్ళీ అమ్మకి పండగ హాలిడేస్ అయిపోతే పెద్ద ఖాళీ ఉండదండి, స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. అందుకనేసి నా కోసం ఇప్పుడే ఇంకా ఖాళీ ఖాళీ ఇప్పుడు కూడా ఉండదు, ఎందుకంటే వంట అవి పనులు ఉంటాయి కదా. అయినా సరే మధ్య మధ్యలో కాస్త ఖాళీ ఉన్న టైంలో అయితే కూర్చుని ఇలాగా కుడుతుందనమాట నా కోసం బ్లౌజ్. సో కుట్టిన తర్వాత నేను ఇంకొక వీడియోలో మీకు అసలు బ్లౌజ్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నేను చూపిస్తానండి. బ్లాక్ కలర్ బ్లౌజ్, అదే వైట్ కలర్ శారీ ఒకటి ఉంటుంది నా దగ్గర కట్ వర్క్ది, దానికి కుడుతుంది. ఇంకా నేనైతే సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఇది భోగి ముందు రోజే ప్రిపేర్ చేశాను నేను సున్నుండలు, బట్ రెసిపీ అయితే ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట సంక్రాంతి రోజు. ముందైతే నేను ఇది పొట్టు మినపప్పుతో చేస్తున్నానండి. మినపగుళ్ళతో చేసుకోవచ్చు, పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు కదా, ఏదైనా మినపప్పే కదా. సో మినపగుళ్ళు కూడా ఉన్నాయి ఇంట్లో, బట్ నేనైతే దీంతో అయితే చేస్తున్నాను.
పొట్టు మినపప్పు వేసుకుని కొంచెం ఎక్కువ అవసరం లేదు, వన్ స్పూన్ బియ్యం వేసుకుని మంచిగా ఇలాగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బేసన్లోకి వేసేసుకుని మంచిగా ఆరబెట్టేసుకుంటున్నాను. సున్నుండలు చేసి చేయడం వస్తే ఓకే అండి, మాకు వచ్చు నువ్వు చెప్పేది ఏంటి అంటారు కొంతమంది. బట్ నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి. సో మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేసేసేయండి. చాలామంది ఈ యాలకుల పొడి వేస్తారు, బట్ నేనైతే వేయనండి, నాకు ఇష్టం ఉండదు సున్నుండలో యాలకుల పొడి, అదే ఫ్లేవర్ వచ్చేస్తుంది యాలక ఫ్లేవరే. సో ఇంకా ఇదంతా కూడా మంచిగా మిక్సీ పట్టేసుకుని పౌడర్లా ఫైన్ పౌడర్లాగా అయితే చేసేసుకుని ఒక బేసన్లోకి అయితే వేసేసానండి. పిండి వంటలు మీరు ఏమేమి చేసుకున్నారు ఈ పండగలకి అనేది కామెంట్ చేసేసేయండి. నే మేమేం చేసుకున్నాం అనేది మ్యాక్సిమం ఈ వీడియోలో అయితే మీకు లాస్ట్ వరకు చూస్తారు కాబట్టి చెప్తాను, ఓకేనా. భోగి రోజు vlog కూడా నేను నిన్న పోస్ట్ మొన్న పోస్ట్ చేశానండి. సో పెట్టాను ఆల్రెడీ, చూడండి దీని ముందు vlog అదే. ఇంకా తర్వాత బెల్లం కూడా ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకుని ఇందులో వేసేసాను. బెల్లం ఇలాగ క్రీమీగా వచ్చేసిందండి. ఇలా క్రీ పౌడర్ లాగా వస్తే భలే కలిసిపోతుంది, కానీ బాగా పౌడర్ లాగా, బట్ క్రీమీగా వచ్చేసింది. ఇలా కలిపేటప్పుడు ఏంటంటే మనకి ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. చాలా టైం పట్టేసింది, నాకు వెలగలేదు బుర్ర. ఇలా మనకి బెల్లము ఇది ఇలా కొంచెం ఉండల్లాగా అయినప్పుడు కొంచెం కొంచెం మనం పారి తీసుకుని దాన్ని ఏంటంటే మనకి ఈ అప్పడాల కర్ర ఉంటుంది కదండి, అప్పడాల కర్ర న్యూస్ పేపర్ మీద వేసేసి మంచిగా ఒత్తేసుకుంటే పౌడర్లాగా అయిపోతుంది. ఇంకా చేత్తో చిదిపి చిదిపి చాలా టైం పట్టేసింది అనమాట. సో నాకేమో మధ్యలో ఇలా బెల్లం ఉండల్లా ఉంటే అసలు ఇష్టం ఉండదు, అందుకనేసి కూర్చుని అలా చిదుపుతున్నాను అనమాట. బట్ అయినా కొన్ని ఉండిపోతాయి, చెప్పాను కదా అప్పడాల కర్ర పెట్టేసి మంచిగా రోల్ చేసేసుకుంటే మనకు అలాంటివి ఏం అసలు ఉండవు అనమాట. తర్వాత నెయ్యి అయితే కరగబెట్టేసుకుని కొంచెం నెయ్యి ఎక్కువ పడి వేసానండి నేను. సో అంటే ఏం లేదు, డ్రైగా అయిపోకుండా ఉంటుందని కొంచెం నెయ్యి వేసేసాను. నేనైతే ఇక్కడ అర కేజీ నెయ్యి దాకా వేసాను, బట్ ఒక హాఫ్ టీ గ్లాసో వన్ టీ గ్లాసో కొంచెం తగ్గించేసుకోవచ్చు. సో ఇంకా దీన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాము మా చెల్లి బన్నీ నేను. ఇక్కడ మేమైతే ఇది చెప్పాను కదండి భోగి ముందు రోజు చేశాను సున్నుండలు అని చెప్పేసి. ఇది చేసిన తర్వాత ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సిన పని ఉంది, ఎందుకంటే స్లిప్పర్స్ ఇంకా ఏవో కొన్ని తీసుకురావాల్సినవి ఉన్నాయి, రేపు పండగ కదండి తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి. సో ఈ ఉండలు చేసేసి వెళ్దామని చెప్పి చూస్తున్నాను అనమాట. సో పండగే కాబట్టి రాత్రి పదిన్నర ఆ టైం వరకు, పదకొండు ఆ టైం వరకు షాప్స్ అన్నీ ఉంటాయి. ఇంకా చెప్పాను కదా కొంచెం నెయ్యి ఎక్కువైందని చెప్పేసి, బట్ అయినా బాగుందండి. సో ఇంకా చక్కగా ఇద్దరం కలిసి ఉండలు అయితే చేసేసాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మొదటిసారి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను. నార్మల్గా అయితే ఇన్ని ఇంత క్వాంటిటీ ఎప్పుడు చేయను, అంటే బెల్లానికి వాటికి చేయి నొప్పి వచ్చేస్తుంది. సో టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేను మా హస్బెండ్ చెప్పాను కదండి బజార్ దగ్గరికి వెళ్తున్నామని. ఇంకా పండగ ముందు రోజు బజార్లో అసలు ఇసుకేస్తే జనాలు ఇసుకేస్తే రాలదు అంటారు చూసారా, అంతమంది జనాలు అయితే ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఇక్కడ నేను వచ్చేసి బుట్టలు ఉన్నాయండి కనిపించాయి. సో ఇవి చీకట్లో వెళ్తుంటే చాలా అట్రాక్టివ్గా మెరిసిపోతూ కనిపించాను అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి చూశాను. సో ఏం తీసుకున్నా హండ్రెడ్ రూపీస్ అని చెప్పి అన్నారండి. నాకు ఇక్కడ కొన్ని కలర్స్ పర్సనల్గా నచ్చాయండి. ఒకటి ఆ పర్పుల్ కలర్ ఉంది చూసారా, అది బాగుంది పర్పుల్. తర్వాత బ్లూ బాగుంది అనిపించింది. అలా కొన్ని నచ్చాయి, కానీ ఏం తీసుకుందామో అర్థం కాలే, అసలు ఏ డ్రెస్ మీదకి తీసుకుందాం, ఒకేసారి బుర్ర వెలగలేనట్టు అయిపోయింది అవన్నీ చూసేసరికి. నేను ఇలాంటివి అసలు ఎక్కువ పెట్టనే పెట్టనండి, ఎందుకంటే నాకు పడవు అనమాట అలాంటి ఇయర్ రింగ్స్ అవి పడవు. పుండు వచ్చేయడం అలా చెవులు అయిపోతుంది ఇంకా, అందుకే డైలీ ఒక ఇయర్ రింగ్సే ఉంచేస్తాను. బట్ ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా తక్కువగా మారుస్తూ ఉంటాను. అందుకనేసి ఒకటైతే తీసుకున్నాను, మల్టీ కలర్ తీసుకున్నా. ఇంకా తర్వాత అలాగే చెప్పులు కూడా తీసుకున్నాను. చెప్పుల షాప్లో అండి నిజంగా చాలా కోపం వచ్చేసింది. ఎంత జనం అంటే అసలు అడుగు తీసి అడుగు వేయడానికి ఖాళీ లేదండి అసలు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పేస్తున్నారనమాట. సో అంతమంది జనాలు అసలు ఇంకా చెప్పుల షాప్లో. మా డాడీ అలా సరదాగా చేస్తున్నారులేండి. ఇంకా నేను తీసుకున్న చెప్పులు అయితే ఇవి. నాకు పండగ ముందు రోజు vlog షేర్ చేయడం కుదరలేదండి, అందుకే సంక్రాంతి vlogలోనే యాడ్ చేసేసాను అనమాట. ఆ రోజు నైట్ మా డాడీ అయితే భోగి ముందు రోజు నైట్ ఇలా మిల్ మేకర్ కర్రీ, అలాగే మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ, అలాగే బిర్యానీ అయితే చేశారండి. సో అమ్మ అయితే ఇక్కడ మేము బజార్ నుంచి ఇంటికి రాగానే ఇంకా భోజనాలు అయితే పెట్టేస్తుంది అనమాట. మేము బజార్ నుంచి ఇటు వచ్చాము, ఇంకా తినే అదే సాయంత్రం వచ్చాను ఇక్కడికి. సున్నుండలు అయిపోయిన తర్వాత బజార్కి వెళ్ళి ఇంకా మళ్ళీ వచ్చేసరికి వీళ్ళైతే వంట చేసి ఉంచేసారు. ఇంకా తినేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ భోగి రోజు పొద్దున్న వచ్చాను అనమాట. సో బిర్యానీ కర్రీ అయితే చాలా బాగున్నాయి. అంటే ఈ శీతాకాలంలో మనకి వేడివేడిగా తింటే చాలా చాలా హ్యాపీగా రిలీఫ్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనశ్శాంతిగా నేను తినేసిన తర్వాత సంక్రాంతి రిమైనింగ్ వీడియో అలాగే కనుమ రోజు వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ ఈ వ్లాగ్లోనే Sankranti Kanuma two days videos కూడా పెట్టేశానండి. అలాగే ఈ సున్నుండల రెసిపీ వచ్చేసి నేను చెప్పాను కదండి భోగి ముందు రోజు చేశానని. మొత్తం టోటల్గా ఇది ఒక త్రీ డేస్ ఏం చేశాను అన్నదంతా కూడా ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా కంటిన్యూషన్కి వచ్చేసామండి. సంక్రాంతి రోజు మార్నింగ్ భోజనం చేసేసాం కదా, మధ్యలో నార్మల్గా పిండి వంట షేర్ చేశాను, సున్నుండలు చేసుకున్నామని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి బయటకు అయితే వెళ్తున్నామండి. సో ముందు రోజు చూపించాను కదా నేను ముగ్గేసానని చెప్పేసి వీడియో స్టార్టింగ్లో, ఆ ముగ్గు నెక్స్ట్ డేకి ఇలా ఉందన్నమాట మేము వేసింది. ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో చీకటి కూడా పడిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్దాము ఏంటి అని చెప్పేసి ఏం అనుకోలేదు. బట్ ఇంక పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్ళమంటుంటే ఇంట్లో కూడా గోల్ గోల్ చేసేస్తుంటే బయటికి వెళ్దామని అప్పటికప్పుడు పార్క్కి వెళ్దాం అనుకున్నాము, ఎగ్జిబిషన్కి వెళ్దాం అనుకున్నాము, అన్నిటికీ అనుకున్నాము. ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళి చూస్తే జనాలు మామూలుగా లేరండి అసలు. ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు. ఇంకా పార్క్ దగ్గర వచ్చి చూస్తే కంబాల చెరువులో ఏమో బోల్డ్ మంది జనాలు, ఇక్కడ కూడా లైన్లు కట్టేసి ఉన్నారనమాట టికెట్స్ కోసం. ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. తర్వాత వేరే పార్క్కి వెళ్తేనేమో అక్కడ లైట్ ఆఫ్ చేసేది, అదే పవర్ కట్టో మరి ఏమైనా రిపేరో ఏం తెలియదు, ఒక్క లైట్ కూడా లేదు, దోమలు దోమలు. ఇంకా పిల్లల్ని తీసుకుని అలా కాసేపు వాక్ లాగా చేసామన్నమాట. చిరాకు వచ్చేసిందండి నిజంగా. పండగ టైంలో బయటకు రాకుండా ఉంటేనే బెటర్. ఒకవేళ బయటకు వచ్చినా ఏదైనా ప్రీ ప్లాన్డ్గా రావాలి బయటికి ఆ పండగ త్రీ డేస్ కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ జనాలు అందరికీ కూడా హాలిడేస్ కాబట్టి ఇంకా భోజనం చేయగానే బయటకే తిరుగుతారు అందరూ కూడా. మూవీ థియేటర్కి అయితే అసలు వెళ్ళనే వెళ్ళకూడదండి, అది నాకు మా చిన్నప్పుడే తెలిసిందనమాట.
ఒకసారి మూవీకి వెళ్దామని చెప్పేసి పండగ రోజు అనుకున్నాము. ఎంతమంది జనాలంటే ఇంక అప్పటి నుంచి పండగ టైంలో మేము ఏ మూవీకి వెళ్ళము.
ఇంకా నెక్స్ట్ డే కనుమ రోజు లేవగానే చక్కగా వేడివేడిగా గారెలు అయితే వేస్తున్నారండి.
సో ఇప్పుడు ఈ కాలంలో మరీ ఎక్కువ మంది ఉంటారులేండి. ఇంకా ఇది నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట.
లేట్గా లేస్తున్నాము అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి.
అలా సంక్రాంతి రోజు అలా అప్సెట్ అయ్యి మేమైతే ఇంటికి వచ్చేసాము.
ఇంకా లేచిన తర్వాత ఏదో ఒక టిఫిన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా చెప్తున్నాను కదా, ఈ పండగ సందర్భంగా ఏదో ఒక ఫుడ్డే సరిపోతుంది అనమాట. నాకైతే కనుమ రోజు స్టమక్ పెయిన్ వచ్చేసిందండి. నైట్ అయితే ఏమీ తినకుండా పడుకుండిపోయాను అనమాట. ఎందుకంటే కంటిన్యూస్గా ఏదో ఒక బరువైన ఆహారమే తీసుకోవడం అవుతుంది. సో అలా ఉందన్నమాట ఈ పండగ కారణంగా. ఇంకా గారెలు అయితే ఇలాగా టూ టైమ్స్ ఫ్రై చేస్తున్నారండి. ముందు లైట్గా కలర్ వచ్చేసాక మళ్ళీ సెకండ్ టైం వేసి ఎర్రగా మంచిగా ఫ్రై చేసేస్తున్నారనమాట. అలాగే కొన్ని ఆవడలు కూడా చేశారు. ఆవడలు తక్కువే చేశారండి, గారెలు ఎక్కువ చేశారు ఇలాగా. ఇంకా తర్వాత ఈ రోజైతే అమ్మ కనుమ రోజు జంతికలు చేద్దాం అనుకుంటుంది అనమాట. జంతికల కోసం అని చెప్పేసి ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసి ఆరబెట్టేసి రెడీగా ఉంచారండి. ఇంకా కొలతలు కొలిచేసేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ బియ్యానికి ఒక హాఫ్ గ్లాస్ పైగా మినపగుళ్ళు అయితే ఒక హాఫ్ గ్లాస్ అలా తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించిన గ్లాస్ తోటి అంటే మినప జంతికలు, శనగపప్పు వేసిన జంతికలు రెండు రకాలు ఉంటాయంట కదా. సో మినపప్పు వేసినవి అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. మరి మీరు ఏం చేసుకున్నారు ఈ పండుగలకి అనేది నాకైతే కామెంట్ చేసేసేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా కొలుస్తున్నారనమాట బియ్యం ఎంత ఉన్నాయి ఎంత పోయాలని చెప్పేసి. ఎక్కువ అవసరం లేదంట బియ్యం ఇన్ని ఉన్నా సరే. చాయ్ మినపగుళ్ళు ఒక హాఫ్ గ్లాసు లేదంటే ముప్పావు గ్లాసు లోపో వేసుకుంటే చాలంట. ఇంకా మా నాన్నగారు అయితే వాటిని మిల్క్ అయితే తీసుకెళ్లారండి పిండి ఆడించుకోవడానికి అని చెప్పేసి. తర్వాత ఇంకా భోజనం టైం అయిపోయిందండి. కొన్ని గారెలు చెప్పాను కదా, ఆవడలు కొన్ని చేశారు. తర్వాత ఇదిగోండి ఫ్రై, ఈరోజు కర్రీ వద్దని చెప్పేసి అన్నామన్నమాట. అసలు ఇవేవో సైడ్ ఉంటున్నాయి కదండి గారెలు, పులిహార ఇలాంటివి ఉన్నప్పుడు అసలు ఈ కూరలు పులుసులు తినబుద్ధి ఇంకా తినట్లేదు అనమాట అన్నం సరిగ్గా ఎవరు కూడా. అందుకనేసి ఇంకా నైట్కే మిగిలిపోతుంది అన్నం అంతా. అందుకని ఈరోజు ఫ్రై ఏదైనా చేసేయమని చెప్పాము. అందుకే బన్నీ అయితే ఫ్రై చేసింది అనమాట, కర్రీ లేదు ఈరోజు. సో ఇదిగోండి ఆవడలు, గారెలు, అలాగే ఫ్రై. ఇంకా ఈ ఫ్రై రెసిపీ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను ఆ రెసిపీని. నాకైతే ఇక్కడ ఏమున్నా ఎన్ని రకాలు ఉన్నా సరే నాకు ఆవడలు అంటే చాలా ఇష్టం అండి. సో అదే తింటున్నాను అనమాట. సో అది కూడా ఇంట్లో చేసిన ఆవడలు ఇష్టం నాకు, బయట చేసిన పెద్ద నచ్చవు, ఎందుకో దిబ్బడి గారెల్లాగా ఉంటాయి. ఇంట్లో చేసినవి అయితే నాకు బాగా నచ్చుతాయి అనమాట. ఇంకా అమ్మ అయితే మధ్యాహ్నం నుండి ఇదిగోండి సాయంత్రం అవుతుందిలేండి టైము, కొంచెం సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ పొద్దున్నే అంత వంట పనులు అవన్నీ అయ్యాయి కదండి. సో అందుకనే కాసేపు అందరం కూడా రెస్ట్ తీసుకుని ఇంకా అమ్మ ఈవినింగ్ అయితే జంతికలు చేయడం స్టార్ట్ చేసింది అనమాట. మనకేం పని ఉంటుందిలేండి, నా నాకే పని లేదు, పాపం వాళ్ళు ఏదో ఒక వంటలు అవి చేస్తూనే ఉంటున్నారు కదా. ఇంకా ఈ ఆడించిన పిండి ఉంది కదండి, ఈ పిండిలో అయితే కొన్ని నువ్వులు అలాగే వాము ఇలాగా చిదిమేసినట్టుగా చేసి వాము కూడా వేసి మంచిగా వేడి నీళ్ళు ఉంటాయి కదండి, గోరువెచ్చటి నీళ్ళు వేసేసుకుని మనము మిక్స్ చేసేసుకోవడమే. సాల్ట్ కావాల్సినంత సాల్ట్, కారం కూడా వేసుకోవాలి, అంటే పిండికి సరిపోయేంత కారం కూడా వేసుకుని. మా శ్రీయాంశి పాప అయితే అసలు ఏం వంట పనులు చేసినా ఏమైనా చేస్తున్నా దానికి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే అక్కడ కూర్చుండిపోతుందండి.
వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
అది కూడా ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాల్సిందే, దాని చెయ్యి ఖచ్చితంగా అందులో పడాల్సిందే. మరి మీ పిల్లలు ఇంతైనా నాకైతే కామెంట్ చేయండి. మా ఆశ్రిత్ అయితే అసలు ఆ చుట్టుపక్కలకే రాడు, ఫోనో టీవీయో వాడు వాడు గోల వాడిదనమాట, అసలు ఈ చుట్టుపక్కలకే రాడు. శ్రీయాంశి అలా అస్సలు ఊరుకోదండి. సో ఇంకో రావాల్సిందే, దాని హస్తం పడాల్సిందే అనమాట. ఇంకా తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ అమ్మ అయితే మిక్స్ చేస్తుంది. మరి జంతికల పిండి మీరు ఎలా కలుపుతారో చెప్పండి. ఇందులో నువ్వులు కూడా, అదే నువ్వుపప్పు కూడా వేసిందండి, చెప్పానో లేదో గుర్తులేదు, అందుకే మళ్ళీ చెప్పేస్తున్నాను. సో ఇలా దగ్గర కలుపుకున్న తర్వాత కొంచెం అవసరమైతే ఆయిల్ వేసుకుంటూ మంచిగా ఇలా ముద్దలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకా జంతికలు వేసేసుకోవడమే మనము. దీనిపైన ఇలా కొంచెం నీళ్లు చల్లుకుని అయితే పెట్టుకుంటుంది అమ్మ, ఈ ముద్ద ఆరిపోకుండా తడిగుడ్డైనా కప్పుకోవచ్చు. ప్రాసెస్ ఏంటనేది చూద్దాం పదండి. శ్రీయాంశి పాప కూడా ఇన్వాల్వ్ అయిపోతుంది మధ్యలో.
నేను అమ్మమ్మ నేను నేను చేయనా?
అగో అమ్మమ్మ నేనని అడుగుతుంది, నువ్వేం చేయొద్దు శ్రీయాంశి.
నేను చెప్తాను అమ్మమ్మతో. అమ్మమ్మతో చెయ్యాలి.
వాళ్ళందరూ ఏమో సినిమా చూస్తున్నారు, ఇప్పుడే పెట్టుకున్నారు. ఇంకా మా శ్రీయాంశి పాప అమ్మని ఎంతలా విసిగించేసిందంటే అసలు మధ్యలోకి రావడం, ఆ పిండి లాగేయడం, ఇంకా దాని చేత చేపించమని గోల గోల అనమాట. అక్కడ మా ఇంట్లో అయితే ఆ పైన కౌంటర్ టాప్ పైన కూర్చుంటానంటుందండి, నూనె ముక్కుడు దగ్గర కూర్చుంటానంటుంది. నాకు ఎంత భయమో, వద్దు వద్దు అంటే అస్సలు వినదు, ఆ పైకి ఎక్కి కూర్చుంటానంటుంది. నేను ఏం వంటలు కొంచెం స్పెషల్గా చేసినా సరే. ఇంకా అలాగే ఈరోజు అమ్మను కూడా విసిగిస్తూ ఉందన్నమాట. అమ్మ అయితే ఇక్కడ జంతికల గొట్టం మీద అమ్మ జంతికల గొట్టం అండి. యాభై సంవత్సరాల దగ్గర నుంచి కూడా అమ్మమ్మ ఈ జంతికల గొట్టం అయితే అమ్మమ్మ వాళ్ళు యూస్ చేస్తున్నారంటండి. సో ఆ జంతికల గొట్టం తీసుకొచ్చింది. అమ్మకు కూడా ఒకటి ఉండేదండి, బట్ ఎక్కడో పోయింది. ఇంకా అమ్మమ్మ తీసుకొచ్చిందనమాట వచ్చేటప్పుడు. ఇంకా అందులో అయితే ఈ పిండిని పెట్టేసేసి వేస్తుందనమాట. ఫస్ట్ కొంచెం సన్నగా ఉన్నదే పెడతాము. కారపూస కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంది, కానీ ఇంకా టైం లేదు. ఇవే జంతికలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇవి అయ్యాక పెట్ట పెట్టచ్చులే, ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అదైతే చేయలేదండి. చూసారా శ్రీయాంశి బాబు ఎంత ఇన్వాల్వ్మెంట్ అంటే అసలు దాని చేతికి ఇచ్చి పెట్టించుకునే వరకు ఊరుకోదనమాట. అలా వస్తూనే ఉంది పాపం అమ్మ, ఎలా భరిస్తున్నారా బాబు దీన్ని అంటుందన్నమాట. ఆశ్రిత్ ఎక్కువగా ఇక్కడ ఉంటాడు, కానీ శ్రీయాంశి కూడా ఉంటుంది హాలిడేస్ వచ్చినప్పుడు, బట్ ఆశ్రిత్ అంత కాదు. సో అలా వచ్చినప్పుడు ఇక్కడ గోల గోల చేస్తూ ఉంటుందన్నమాట. శ్రీయాంశి పాప ఎక్కడే ఇక్కడే కాదు అక్కడ కూడా అంతే గోల చేస్తుంది అని చెప్తున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇలా జంతికల్ని డైరెక్ట్గా నూనెలో వేయడం దగ్గరగా రాకపోతే ఇలా వేసుకోవచ్చు, లేదంటే నూనెలో కూడా ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి అమ్మ అయితే చెప్తుంది అనమాట. కొంచెం చిన్నగా రావాలనుకుంటే ముందుగానే అలా వేసేసుకుని వేసుకోవచ్చు, కొంచెం పెద్ద వచ్చినా పర్లేదంటే ఇలా వేసుకోవచ్చు అని చెప్తుంది. సో మళ్ళీ ఇదంతా తీసేసి క్లీన్ చేసుకుని మళ్ళీ అది గొట్టం కొంచెం తడి చేసుకుని ఫ్రీగా వచ్చేసేలాగా అన్నీ కడిగేసుకుని మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే వేసుకోవాలన్నమాట.
అమ్మ వాళ్ళ ఇంటికి రావడం కాదు కానీ కొంతమంది అయితే ఏదో పని చేసుకుంటూ ఉంటారు, కొంతమంది టీవీ సౌండ్ పెద్దగా పెట్టి టీవీ చూస్తూ ఉంటారు, కొంతమంది అయితే నీళ్ళల్లో ఏదో పని కుళాయి తిప్పేసి ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికే కుదరడం లేదండి నాకైతే. ఇంకా అలా ఒక వాయిస్ ఓవర్కి ఎంతమందితో ఆగండి మాట్లాడకండి మాట్లాడకండి ఇదే సరిపోతుంది అనమాట. లేదంటే టీవీ సౌండ్ తగ్గించమని మా ఆశ్రిత్ బాబు ఏమో ఫోన్ ఆన్ చేసేసి శ్రీయాంశి పాప కానీ పెద్ద సౌండ్ పెట్టేస్తున్నారు. సో అందుకనేసి వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి.
సో ఇంతేనండి ఈ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో రేపు కలుద్దాము. Bye bye guys, see you next vlog, take care. జంతికలు అయితే బాగా వచ్చాయి టేస్టీగా.